VVB 9 big breaking news. నందిగామలో తాజా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేల మధ్య రచ్చరచ్చ. ప్రజాక్షేత్రంలో ఎమ్మెల్యే ఎవరో తెలియదన్న మాజీ ఎమ్మెల్యే. ప్రజాక్షేత్రంలో జరుగుతున్న పలు అభివృద్ధి పనులను చూసి ఓర్వలేక ఎమ్మెల్యేపై విమర్శలు చేయటం మానుకోవాలని నందిగామ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య ఖండించారు. నందిగామలో ఆదివారం జరిగిన పాత్రికేయుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ, నందిగామలో అభివృద్ధి అంటే ఏమిటో చేసి చూపిస్తున్నామని, ప్రజాక్షేత్రంలో వస్తే సవివరంగా ఎవరు అందజేస్తామని ఆమె తెలిపారు. అలాగనే విమర్శలు మానుకోకపోతే తగిన గుణపాఠం చెబుతామని నందిగామ శాసనసభ్యురాలు తంగిరాల సౌమ్య చెప్పారు. రైట్, ఇలాంటి మరెన్నో వార్తల కొరకు మా VVB 9 news ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నిజాన్ని నిర్భయంగా తెలియజేస్తూ నిరంతరం 24 గంటలు వార్తలు అందజేస్తున్న VVB 9 news channel.
అంటే మేము పూర్తిగా అధికారాన్ని వినియోగించట్లే. మేము వినియోగిస్తే మీరు ఎమ్మెల్యే ఎవరు ఎవరు అంటున్నారు కదా, ఇంకే నేను ఉపయోగించాలి పవర్ని, అప్పుడు కానీ మీకు తెలియదు ఎమ్మెల్యే ఎవరు. త్వరలో పూర్తి నివేదిక తీసుకుంటామండి. ఇక మేము కూడా మరి కార్యరూపంలో దిగుతాం. కాబట్టి ఇప్పటికైనా మీ పిచ్చి ప్రేలాపనలు మానుకుని వెనక్కి తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తాం. లేకపోతే మాత్రం భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు మాత్రం చోటు చేసుకుంటాయి. పనులు పిచ్చి ప్రేలాపనలు వక్ర భాష మాట్లాడితే మాత్రం చూస్తూ ఊరుకోం. ఇప్పటికే మా అధికారాన్ని మేము పూర్తిగా వినియోగించట్లా. ఈ ఎమ్మెల్యేకి ఉన్న బలహీనత అందరికీ తెలుసు. 2 వరకు హాస్పిటల్లో ఉండి ఒక పర్యటన పెట్టేసేసి ఆయన కార్యాలయంలో కానీ ఆయన ఇంట్లో కానీ ఏం చేస్తాడో అందరికీ తెలుసు. నమస్కారం అండి. గత కొన్ని రోజులుగా ఎక్స్ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు గారి మాటలు వింటుంటే మతి భ్రమించినట్లుగా, పిచ్చి పరాకాష్ఠకు చేరినట్లుగా, ఆరోగ్యం పాడై అమాంతం బీపీ పెరిగినట్లుగా వారి వ్యాఖ్యలు తెలియజేస్తుంది. అంటే చెప్పిందే చెప్పింది పదే పదే చెప్పటం, వాయిస్ పెంచి చెప్పటం, ఈర్ష్యతో రగిలిపోతూ మాట్లాడుతున్నారు. వాయిస్ పెంచడం వల్ల నిజం అబద్ధం అవ్వదు, అబద్ధం నిజం అవ్వదండి. అదేవిధంగా మాట్లాడితే నందిగామ నియోజకవర్గానికి ఎమ్మెల్యే మరి మొన్న 2024 ఎలక్షన్స్లో 24 ఓట్లకు పైగా మెజార్టీతో ఆయన చిత్తు చిత్తుగా ఓడించిన అభ్యర్థి ఎవరో కనీసం గుర్తుందా అని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే అది కూడా గుర్తు లేకపోతే ఒక మనిషి ఎవరి చేతుల్లో ఓడిపోయా ఎమ్మెల్యే అంటే ఎక్స్ఎమ్మెల్యే కనీసం గుర్తు రాకపోతే నిజంగా డాక్టర్ చూపి. ఇప్పుడు ఆయన మెయిన్ పేదరిక నిర్మూలన కోసం సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులు, ఫైనాన్షియల్గా క్రీమీ లేయర్లో ఉన్న వ్యక్తులు, వ్యాపారవేత్తలు కానీ ఎన్ఆర్ఐస్ కానీ ఉన్నత స్థానంలో స్థిరపడ్డ వ్యక్తులు పేదరిక నిర్మూలనలో మీరు కూడా భాగస్వామ్యం అవ్వండి. కొంతమంది పేదవారిని దత్తత తీసుకొని వారిని అభివృద్ధికి సహకరించండి అని చెప్తే మీరు తప్పుగా ఉంది. ఈరోజు P4 విధానంలో మేము ఉప్పాడలో చూస్తే ఆటోలు ఇప్పించాము. దాన్ని కూడా తప్పుపడుతున్న ఎక్స్ఎమ్మెల్యే గారికి నిజంగా సిగ్గుందా? ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం. మంత్రి గారిని ముఖ్యమంత్రిని గారిని నేరుగా కలిసే అవకాశం ఎవరికైనా ఉంది, ఎవరికైనా ఆ హక్కు ఉంది. ప్రజాదర్బార్లు నిర్వహిస్తున్నారు, స్వయంగా ముఖ్యమంత్రి గారే ప్రజాదర్బార్ నిర్వహిస్తున్నారు. సామాన్య ఒక చిన్న గ్రామంలో ఉన్న కార్యకర్తలు కూడా నేరుగా కలుస్తున్నారు. అలాంటిది మార్కెట్ యార్డ్ చైర్మన్లు మంత్రులు కలవటంలో తప్పేంటో కూడా నాకేం అర్థం అవ్వట్లా. దీన్ని ఒక బూచిగా చూపించి ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు, ఎమ్మెల్యే ఎవరు అర్థం కావట్లేదని చెప్పడం నిజంగా హాస్యాస్పదం, సిగ్గు. ఎంబీబీఎస్ విద్య పూర్తి చేసుకోవటం అది ఎన్ఆర్ఐ సహకారంతో ఈరోజు 5 సంవత్సరాలు ఎంబీబీఎస్ విద్య ఎన్ఆర్ఐలు స్పాన్సర్షిప్ ఇస్తున్నారు. అలాగే ఎంతోమంది విద్యార్థులకి ఈరోజు వ్యాపారస్తులు కానీ ఎన్ఆర్ఐలు కానీ అండగా ఉంటున్నారు. ఇది వీరికి చెడుగా ఉంది. నేను ఉదాహరణ చెప్తున్నా. మరి మీరు సిఎస్ఆర్ నిధులు ఉపయోగించి ఇక్కడ రోడ్డు ఎందుకు వేస్తారండి గతంలో? మీకు ఎందుకు మరి ప్రభుత్వ నిధుల్లో ఉపయోగించుకోకుండా ప్రైవేట్ నిధులు మీకు ఎందుకు కావాల్సి వచ్చిందండి? అంటే మీలాగా బిల్స్ చేపించుకొని అడ్డగోలుగా ఆ మనస్తత్వం చంద్రబాబు నాయుడు గారికి లేదండి. కేవలం పేదరిక